Praise the Lord. నేటి వాగ్దానం ఒకటో దిన వృత్తాంతంలో ఇరవై రెండు పదహారు. నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు దావీదు రాజు తన కుమారుడైన సొలొమోనుతో చెప్పినవి. దేవుడైన యెహోవా నివాస స్థలముకై ఒక మందిరమును కట్టాలని సర్వం సిద్ధం చేస్తాడు దావీదు. దేవుడు నీవు కట్టవద్దు, నీ కుమారుడు నా నామ ఘనత కొరకు మందిరమును కట్టాలంటాడు. దేవుని మాటకు లోబడిన దావీదు ఆ మందిర నిర్మాణ పనిని సొలొమోనుకు అప్పగిస్తాడు. అలా కట్టబడినదే యెరూషలేము దేవాలయము. కట్టుదాము ఆత్మీయ మందిరమును కలసి కట్టుగా మనమందరమును, యెరూషలేము దేవాలయము వలెను కట్టుదాము ఓ సోదరా. దేవా, ఆత్మీయ మందిరాలు కట్టడానికి సహాయం చేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.